Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much.
China నుంచే వస్తాయి కదా, చైనా వాడికి ఇవ్వడం అంటే ఆడే ప్రపంచానికి ఇస్తాడు. ఓకే, బియ్యం వరి పొలాల్లో పండుతాయి, ఇది ధాన్యం, అవి బియ్యంగా మారి బిర్యానీగా మారుతుంది. మరి బిర్యానీ రైతు పొలంలో పండింది కదా, ఆ రైతుకి బిర్యానీ ఇవ్వడం ఏంటి? ఆడి తిండో, ఆడి దగ్గర నుంచే బియ్యం వచ్చినప్పుడు ఆడికి ఎలాగ అమ్ముతామంటే అవ్వదు. వాడు కూడా మారిన ఆ డెవలప్మెంట్ని, మారిన ఆ టేస్ట్ని, మారిన ఆ రూపాన్ని తినాలని ఆడికి ఉంటుంది. ఆడిదే కావచ్చు, ఆడి పొలంలో పండొచ్చు ఆ ధాన్యం, కానీ ఆడికి రాదు కదా. అలాగే చైనాలో నుంచి బ్యాటరీలు బల్బు మనం తేవచ్చు, కానీ ఆ ఫార్ములా ఆడి దగ్గర ఎందుకు ఉంటుంది? రైతులాటోడు అనమాట. ఆడికున్న ఫార్ములా ఆడుకుంది, కానీ ఇక్కడ నేను చేసిన ఫార్ములా నాకు ఉంటుంది. అందువల్ల మనం ఇచ్చిన వాళ్ళకి హై డిమాండ్ ఉంది. దీన్ని రేపు దుబాయ్లో మన కాయిన్ రిలీజ్ చేసేసిన తర్వాత ప్రపంచం మీద కాయిన్ యూటిలిటీ దండయాత్ర ఒకటి చేస్తున్నాను కదా నేను, మీలో వీరులతో కలిపి, అప్పుడు మళ్ళీ దీన్ని ఇంకా డెవలప్ చేసుకెళ్దాం. అందువల్ల మీరు అక్కడ ఉన్నవన్నీ చూడండి, చూసి అవి తెలుసుకోండి. ఆ తర్వాత మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాం. ఇక ఈ మంత్ ఎండింగు లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మనం పెట్టబోయే ఇండియాలో ఒక మీటింగ్ ఉంది కదా, దాని గురించి వివరణ ఈరోజు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ చెప్పాల్సిన ఎక్కువైపోవడం వల్ల నేను కొంచెం వెనక్కి పెడుతున్నాను. కాయిన్స్ ఇచ్చేసిన తర్వాత, ట్రాన్స్ఫర్ ఇచ్చిన తర్వాత నేను ఆ విషయం చెప్తానని అనుకుంటున్నాను. నేనేం చెప్పినా అరే ఈ రోజు వచ్చేస్తుంది ఇప్పుడే చేసేదని కంగారు పడద్దు. 1 by 1 1 by 1 నేర్చుకోండి. దుబాయ్ వెళ్ళడానికి ఇండియాలో మీటింగ్ నేను ఏం చేయాలి, దుబాయ్ వెళ్ళడానికి ఏం చేయాలి, ఆ తర్వాత వరల్డ్ వైడ్గా మనం దండయాత్ర చేద్దాం. ఏది? డీ కాయిన్తో దండయాత్ర మొదలెడదాం. డీ కాయిన్తో ప్రపంచంలోనే నెంబర్ 1 కాయిన్కి వెళ్ళడానికి ఒక దండయాత్ర చేద్దాం. మరి దానికి ఏం చేయాలి, దానికి ఎలా విన్ అవ్వాలి, నేను ఉండాలంటే ఎలా చేయాలి, నాకు ఏ అర్హతలు ఉండాలి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. అవి మీరు చేయండి. వెళ్దామా వద్దా, వస్తారా రారా? నీకు వచ్చే ఉద్దేశం ఉన్నట్టయితే నేను తీసుకెళ్తాను. ఎలా చేయాలో నాకు తెలుసు, నేను పట్టుకెళ్తాను.
దేశ దేశాలు మొత్తం ఏ దేశం ఉందో మొత్తం చుట్టుపెడతాను నేను, అన్ని దేశాలు చుట్టుపెడతాను. ఒక దండయాత్ర ఇంకా అందులో తిరగలేదు. నేను అంత కాంక్రీట్గా ఉన్నాను. రేపు ఆగస్ట్ ఎండింగ్ వరకే మీతోటి నేను ఉండాలి. ఆ తర్వాత నుంచి నాతో పని లేదు మీకు, మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. నేను మీలో ఎవరైతే వస్తున్నారో వాళ్ళని, నాకు కావాల్సిన టెక్నికల్ టీంని, క్యూ లైఫ్లో వచ్చినటువంటి నా కొత్త టీంని, ఈ మూడింటిని కలబోసుకొని నేను ప్రపంచ యాత్రకి, ప్రపంచ డీ కాయిన్ యాత్రకి, లేదా ఇంకా చెప్పాలంటే ప్రపంచ మన క్రిప్టో కాయిన్స్ ఏమి ఉన్నాయో వాటి ద్వారా దండయాత్రకి వెళుతున్నాం. ఓకేనా? అందువల్లే డిసెంబర్ కల్లా ఈ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అనేది నా ప్లాన్. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్త విని స్లోగా నాకు మెసేజ్లు పెట్టి ఏం చేయొద్దు, మీకు అన్నీ క్లియర్గా చెప్పాను, జాగ్రత్త చేసుకోండి. మరొక్క వివరం చెప్పేస్తే ఈ పూటకి ఇది అయిపోద్ది, మళ్ళీ ఈవినింగ్ మాట్లాడదాం. మరొకటి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు యూట్యూబ్ చేసిన పెట్టండి, మళ్ళీ పెడుతున్నాను. అలా పెట్టినవి నేను విని కదా అని వదిలేకండి. మీరు గ్రూపులు పెట్టుకోండి. మీరు గొప్ప డీకాయిన్ కలాలి, నాకు రావాలి, నేను ఇందులో బాగా సంపాదించి జీవితం సెటిల్ అయిపోవాలి అని అనుకుంటే మీరు కూడా పర్సనల్ గ్రూపులు మెయింటైన్ చేయండి. ఆ గ్రూపుల్లో ఈ వివరణ అంతా మీకు తెలిసిన భాషలో, మీరు హిందీ అయితే హిందీలోను, తమిళ అయితే తమిళలోను, కన్నడ అయితే కన్నడలోను, ఒడియా అయితే ఒడియాలోను, తెలుగు అయితే తెలుగులోను, మరాఠీ అయితే మరాఠీలోను మీరు గ్రూపులు పెట్టుకొని దాంట్లోకి నేను చెప్పిన వివరణని మీ భాషలో మీరు అనువదించుకొని లేదా అర్థం చేసుకొని మీరే స్పీచ్ ఇచ్చైనా సరే వాళ్ళందరినీ జాగృతి చేసి వెంటనే వాళ్ళందరినీ ఈ వివరాలు తెలిసేలా చేసుకోండి. అలా చేసినప్పుడు నేను చెప్పినట్టుగా నాతో ఈ ప్రపంచం మొత్తం తిరగడానికి రావడానికి మీలో ఆసక్తి వస్తుంది. అప్పుడు మన కాయిన్ని అద్భుతమైన రేటు తీసుకెళ్ళడం వల్ల మీరు, నేను, మనల్ని ఎవరైతే డీ కాయిన్ ఇప్పుడు ఉచితంగా సంపాదించుకుంటున్నారో వీళ్ళందరూను, ఇది గుర్తుపెట్టుకోండి, నేను ఎక్కడ డబ్బులు తీసుకోవట్లేదు. ఈ డీ కాయిన్స్ అన్నీ ఉచితంగా ఇస్తున్నాను. బీసీటీ అంతా కూడా నేనే మీకు ఒక రూపాయికి ఇచ్చి 100 రూపాయలు కొనుక్కుంటున్నాను. అంటే 100 రూపాయలు కానీ 100 కాయిన్స్ అనమాట. ఓకే, అయితే ఇక్కడ నేను చెప్పొచ్చింది ఏంటంటే మీరు అది చేయండి. KIBHO గురించి ఏంటంటే మీకు పాస్వర్డ్స్ పోయాయి, దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను ఒక్కొక్కటిగా చెప్తాను, అది చేసుకోండి. కంగారు పడద్దు, ఏమీ అయిపోదు. ఎందుకంటే కాయిన్ రేట్ రూపాయి, అది పెరగదు. కానీ మీ దగ్గర ఉన్న లక్షలాది కోట్లాది కాయిన్స్ క్యాష్ అవుద్ది. అదే కదా మన సమస్య కూడా. కాబట్టి కంగారు వద్దు. రెండు, ఈ కాయిన్ని యూటిలిటీలో తీసుకోవడమే కాకుండా స్వాప్లో తీసుకుంటున్నాను కాబట్టి మీరు అసలు కంగారు పడద్దు.
తర్వాత పాస్వర్డ్ పోయింది, అది ఎలా తీసుకోవాలో నేను చెప్తాను, ఒక్కొక్కటి చెప్తాను, మీరు కంగారు ఏమొద్దు. బాగున్న వాళ్ళందరూ లోపలికి వచ్చేస్తారు, లేని వాళ్ళందరూ సమస్య ఏటేడు ఉందో ఒక్కొక్కటి క్లియర్ చేస్తే మళ్ళీ కొంతమంది వచ్చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు పాస్వర్డ్ మీకు అందరి దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవన్నీ లోపలికి వస్తారు క్యూలైఫ్లోకి, అట్లా మార్కెట్ చేస్తారు. నెక్స్ట్ పాస్వర్డ్ పోయిన వాళ్ళకి అది ఎలాగ ఇవ్వాలో నేను ఇస్తాను, ఇప్పుడు ఇస్తున్నట్టు ఇంకా ఎలా కావాలో అలాగ ఇస్తాను అంటే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు. అంటే దగ్గర కదా, అక్కడ యూజర్ నేమ్ పోయింది, మీకు యూజర్ నేమ్ పోయింది. మరి ఆ యూజర్ నేమ్ పోయిన వాళ్ళందరికీ మళ్ళీ నేను ఎలా యూజర్ నేమ్ తీయాలనేది నేను వేరే దాన్ని చూసుకొని ఇవ్వాలి కదా. అడిగినోడు మంచోడా, అడిగినోడు ఇంకోళ్ళు దాగేసుకుంటున్నాడా, ఇవన్నీ చూసుకొని నేను ఇస్తాను. అవన్నీ మీకు వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఫోన్ నెంబర్ పోయి మరి వాళ్ళకి ఎవడో ఏదో ఒక ఆప్షన్ నేను చూడాలి కాబట్టి మళ్ళీ అందరూ అందులో నుంచి వచ్చేస్తారు. అంటే ఇప్పుడు కిబోలో ఆ ఉన్నోళ్ళు తగ్గుతున్నారు. ఆ తర్వాత అవి నింపలేని ఉన్నారు, వాటికి ఎలాగో నేను చెప్తాను. అలాగే అక్కడ నాకు వద్దు మీరు డబ్బులు ఇచ్చేయండి ఉన్నారు, అది ఇప్పుడు ముందే ఇచ్చేస్తాను నేను. అది వాళ్ళందరూ వెనక్కి వచ్చేస్తారు. మరి ఆ అకౌంట్ తీసుకున్న వాళ్ళు ఇంకోళ్ళు ఉంటారు కదా. KIBHO కాయిన్స్ ఓకే వద్దు, డీ కాయిన్ కావాల్సిన వాళ్ళు మన బోల్డ్ మంది ఉన్నారు. ఇప్పుడు కూడా మన వాళ్ళలోనే 5,000 రూపాయల చొప్పున నా కాయిన్స్ తీసుకొని అడిగారు, మీలోనే ఉన్నారు వాళ్ళు, బహుశా మీకు తెలుసుంటే చూడండి. అది 10,000కైనా ఇచ్చి డాడీ నా కాయిన్స్ ఉన్నాయి, బీసీటీ ఉంది, నేను ఇచ్చేస్తానని ఉన్నారు. నథింగ్ ఇవ్వనని చెప్పాను. ఎక్స్చేంజ్లో ఇది దుబాయ్లో లాంచ్ అయిన తర్వాత కూడా నేను ఓ డేట్ చెప్తాను, అప్పటి నుంచే ఇవ్వడం వద్దు, ముందు ఇవ్వడం అవ్వదు. ఎందుకంటే నేను కాయిన్స్ ఎవరికి ఇవ్వను. ఎందుకంటే ఈ కాయిన్ డెవలప్ చేయాలంటే నేను ప్రపంచం మొత్తం తిరగాల, దానికోసం నాకు కావాలి అవన్నీ. మీ అందరికీ నేను ఇచ్చి మీ భవిష్యత్తుని బలంగా అక్కడ చేస్తాను. ఒక కాయినే ఉండేయండి, మీ అంత అదృష్టవంతుడు ఇంకోటి లేడు అనేలా మనం చేద్దాం. ఒక్క కాయిన్ ఉన్నా. అందుకోసం ఇప్పుడు క్యూలైఫ్లో కాయిన్ సంపాదించినోడైనా, కిబోలో కాయిన్ సంపాదించినోడైనా ఒక్క కాయిన్ ఉన్న అదృష్టవంతుడు. అందుకోసం కిబోలో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసి అవి మొత్తం జీరో చేసేద్దాం. మొత్తం అప్పుడు క్యూలైఫ్లోనే ఉంటాం. ఆ క్యూలైఫ్ ద్వారా ప్రపంచం మొత్తం మన కాయిన్ తీసుకెళ్తాం. ఇదే బీసీటీ కాయిన్ అమెరికా వాడు తీసుకుంటాడు, ఇదే బీసీటీ కాయిన్ చైనా వాడు తీసుకుంటాడు, ఇదే బీసీటీ కాయిన్ లండన్ వాడు తీసుకుంటాడు, దుబాయ్ వాడు తీసుకుంటాడు, జర్మన్ వాడు తీసుకుంటాడు, రష్యా వాడు తీసుకుంటాడు, అందరూ తీసుకుంటారు. ఎందుకు? వాళ్ళకి డీ కాయిన్ కావాలంటే బీసీటీ కూడా ఉండాలి.
అంటే ఆ విధమైన రూట్ క్రియేట్ చేస్తున్నాను నేను. కాబట్టి మీరు ఏ కంగారు వద్దు, అన్నీ క్లియర్ అయిపోతాయి. జాగ్రత్తగా మన కమ్యూనిటీని పెంచుకోండి. తద్వారా ఈ అన్ని ఫెసిలిటీస్తో పాటు ముందుగా వచ్చే మీ కమిషన్ ఇన్కమ్ పెంచుకోండి, అంతే. దాని తర్వాత దీన్ని ఎలా తీసుకెళ్ళాలో తీసుకెళ్తాను. నేను చెప్పాను కదా, నేను ఇంతకుముందే చెప్పాను మీకు, లేట్ అవుతుంది కానీ కరెక్ట్గా చేస్తాను, కొద్దిగా పట్టండి అని చెప్పేవాడిని. అది కొంతమంది కోపం వచ్చింది, ఎందుకంటే వాళ్ళు మనుషులే కాబట్టి నాలాగా కోపం వచ్చింది. ఇప్పుడు నేను చేస్తున్నాను, మీ అందరికీ హ్యాపీగా ముందుకు వెళ్ళిపోదాం. ముఖ్యంగా KIBHO వాళ్ళందరికీ చెప్తున్నాను, మనం క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మనం కాపాడుకోవాలి. వాళ్ళని మనం ఈ బీసీడీ ద్వారా ప్రపంచాన్ని పరిచయం చేయాలి. క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, మీ ద్వారా KIBHO వాళ్ళందరికీ దారి చూపించాలి, ప్రపంచం మొత్తానికి మనం తీసుకెళ్ళాలి. మీకు ఇందులో అర్థం కావాల్సింది ఏంటంటే, ఇండియాలో ఫంక్షన్ ఎరగ్గొడేద్దాం, డీకాయిన్ ఫంక్షన్. దుబాయ్లో ఫంక్షన్ దూర్ రేకొడేద్దాం, ప్రపంచం అంతా పాతేద్దాం మన కాయిన్ని. ఓకే రైట్, ఇవన్నీ విని జాగ్రత్త విని చేసుకోండి. నాకు మళ్ళీ అది లేదు ఇది లేదు అని మసేలు పెడుతున్నారు, అదేది పెట్టద్దు. మీ సమస్యలన్నీ నాకు తెలుసు. నాకు ఇంకా ఓపెన్ అవ్వలేదు, నాకు ఓపెన్ అవుతుంది, ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళండి, అన్నీ అవుతాయి. Thank you, thank you, thank you. China నుంచే వస్తాయి కదా, చైనా వాడికి వాడు అంటే ఆడే ప్రపంచానికి ఇస్తాడు. ఓకే, బియ్యం వరి పొలాల్లో పండుతాయి, ఇది ధాన్యం, అవి బియ్యంగా మారి బిర్యానీగా మారుతుంది. మరి బిర్యానీ రైతు పొలంలో పండింది కదా, ఆ రైతుకి బిర్యానీ ఇవ్వడం ఏంటి? ఆడి తిండో, ఆడి దగ్గర నుంచే బియ్యం వచ్చినప్పుడు ఆడికి ఎలాగ అమ్ముతామంటే అవ్వదు. వాడు కూడా మారిన ఆ డెవలప్మెంట్ని, మారిన ఆ టేస్ట్ని, మారిన ఆ రూపాన్ని తినాలని ఆడికి ఉంటుంది. ఆడిదే కావచ్చు, ఆడి పొలంలో పండొచ్చు ఆ ధాన్యం, కానీ ఆడికి రాదు కదా. అలాగే చైనాలో నుంచి బ్యాటరీలు బలు మనం తేవచ్చు, కానీ ఆ ఫార్ములా ఆడి దగ్గర ఎందుకు ఉంటుంది? రైతులాంటి అనమాట. ఆడికున్న ఫార్ములా ఆడికుంది, కానీ ఇక్కడ నేను చేసిన ఫార్ములా నాకు ఉంటుంది. అందువల్ల మనం ఇచ్చిన వాళ్ళకి హై డిమాండ్ ఉంది. దీన్ని రేపు దుబాయ్లో మన కాయిన్ రిలీజ్ చేసేసిన తర్వాత ప్రపంచం మీద కాయిన్ యూటిలిటీ దండయాత్ర ఒకటి చేస్తున్నాను కదా నేను, మీలో వీరులతో కలిపి, అప్పుడు మళ్ళీ దీన్ని ఇంకా డెవలప్ చేసుకెళ్దాం. అందువల్ల మీరు అక్కడ ఉన్నవన్నీ చూడండి, చూసి అవి తెలుసుకోండి. ఆ తర్వాత మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాం.
ఇక ఈ మంత్ ఎండింగు లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మనం పెట్టబోయే ఇండియాలో ఒక మీటింగ్ ఉంది కదా, దాని గురించి వివరణ ఈరోజు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ చెప్పాల్సిన ఎక్కువైపోవడం వల్ల నేను కొంచెం వెనక్కి పెడుతున్నాను. కాయిన్స్ ఇచ్చేసిన తర్వాత, ట్రాన్స్ఫర్ ఇచ్చిన తర్వాత నేను ఆ విషయం చెప్తానని అనుకుంటున్నాను. నేనేం చెప్పినా అరే ఈ రోజు వచ్చేస్తుంది ఇప్పుడే చేసేదని కంగారు పడద్దు. 1 by 1 1 by 1 నేర్చుకోండి. దుబాయ్ వెళ్ళడానికి ఇండియాలో మీటింగ్ నేను ఏం చేయాలి, దుబాయ్ వెళ్ళడానికి ఏం చేయాలి, ఆ తర్వాత వరల్డ్ వైడ్గా మనం దండయాత్ర చేద్దాం. ఏది డీ కాయిన్తో దండయాత్ర మొదలెడదాం. డీ కాయిన్తో ప్రపంచంలోనే నెంబర్ 1 కాయిన్కి వెళ్ళడానికి ఒక దండయాత్ర చేద్దాం. మరి దానికి ఏం చేయాలి, దానికి ఎలా విన్ అవ్వాలి, నేను ఉండాలంటే ఎలా చేయాలి, నాకు ఏ అర్హతలు ఉండాలి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. అవి మీరు చేయండి. వెళ్దామా వద్దా, వస్తారా రారా? నీకు వచ్చే ఉద్దేశం ఉన్నట్టయితే నేను తీసుకెళ్తాను. ఎలా చేయాలో నాకు తెలుసు, నేను పట్టుకెళ్తాను. దేశ దేశాలు మొత్తం ఏ దేశం ఉందో మొత్తం చుట్టుపెడతాను నేను, అన్ని దేశాలు చుట్టుపెడతాను. ఒక దండయాత్ర ఇంకా అందులో తిరగలేదు. నేను అంత కాంక్రీట్గా ఉన్నాను. రేపు ఆగస్ట్ ఎండింగ్ వరకే మీతోటి నేను ఉండాలి. ఆ తర్వాత నుంచి నాతో పని లేదు మీకు, మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. నేను మీలో ఎవరైతే వస్తున్నారో వాళ్ళని, నాకు కావాల్సిన టెక్నికల్ టీంని, క్యూ లైఫ్లో వచ్చినటువంటి నా కొత్త టీంని, ఈ మూడింటిని కలబోసుకొని నేను ప్రపంచ యాత్రకి, ప్రపంచ డీ కాయిన్ యాత్రకి, లేదా ఇంకా చెప్పాలంటే ప్రపంచ మన క్రిప్టో కాయిన్స్ ఏ ఉన్నాయో వాటి ద్వారా దండయాత్రకి వెళుతున్నాం. ఓకేనా? అందువల్లే డిసెంబర్ కల్లా ఈ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అనేది నా ప్లాన్. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినన్ని జాగ్రత్త విని స్లోగా నాకు మెసేజ్లు పెట్టి ఏం చేయొద్దు, మీకు అన్నీ క్లియర్గా చెప్పాను, జాగ్రత్త చేసుకోండి. మరొక్క వివరం చెప్పేస్తే ఈ పూటకి ఇది అయిపోద్ది, మళ్ళీ ఈవినింగ్ మాట్లాడదాం. మరొకటి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు యూట్యూబ్ చేసిన పెట్టండి, మళ్ళీ పెడుతున్నాను. అలా పెట్టినవి నేను విని కదా అని వదిలేకండి. మీరు గ్రూపులు పెట్టుకోండి. మీరు గొప్ప డీకాయిన్ కలాలి, నాకు రావాలి, నేను ఇందులో బాగా సంపాదించి జీవితం సెటిల్ అయిపోవాలి అని అనుకుంటే మీరు కూడా పర్సనల్ గ్రూపులు మెయింటైన్ చేయండి. ఆ గ్రూపుల్లో ఈ వివరణ అంతా మీకు తెలిసిన భాషలో, మీరు హిందీ అయితే హిందీలోను, తమిళ అయితే తమిళలోను, కన్నడ అయితే కన్నడలోను, ఒడియా అయితే ఒడియాలోను, తెలుగు అయితే తెలుగులోను, మరాఠీ అయితే మరాఠీలోను మీరు గ్రూపులు పెట్టుకొని దాంట్లోకి నేను చెప్పిన వివరణని మీ భాషలో మీరు అనువదించుకొని లేదా అర్థం చేసుకొని మీరే స్పీచ్ ఇచ్చైనా సరే వాళ్ళందరినీ జాగృతి చేసి వెంటనే వాళ్ళందరినీ ఈ వివరాలు తెలిసేలా చేసుకోండి. అలా చేసినప్పుడు నేను చెప్పినట్టుగా నాతో ఈ ప్రపంచం మొత్తం తిరగడానికి రావడానికి మీలో ఆసక్తి వస్తుంది.
అప్పుడు మన కాయిన్ని అద్భుతమైన రేటు తీసుకెళ్ళడం వల్ల మీరు, నేను, మనల్ని ఎవరైతే డీ కాయిన్ ఇప్పుడు ఉచితంగా సంపాదించుకుంటున్నారో వీళ్ళందరూను, ఇది గుర్తుపెట్టుకోండి, నేను ఎక్కడ డబ్బులు తీసుకోవట్లేదు. ఈ డీ కాయిన్స్ అన్నీ ఉచితంగా ఇస్తున్నాను. బీసీటీ అంతా కూడా నేనే మీకు ఒక రూపాయికి ఇచ్చి 100 రూపాయలు కొనుక్కుంటున్నాను. అంటే 100 రూపాయలు కానీ 100 కాయిన్స్ అనమాట. ఓకే, అయితే ఇక్కడ నేను చెప్పొచ్చింది ఏంటంటే